హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల ఆవేదనను అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగుల ఆవేదన అండి. 22,000 కోట్ల బకాయిల కొండ, కొత్త ప్రభుత్వం పైనే ఆశలన్నీ అంటూ ఒక అప్డేట్ అయితే చూస్తూ ఉన్నాం. ఏపీ రాష్ట్రంలో ప్రభుత్వం ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో అయితే సతమతమవుతూ ఉన్నారండి. దశాబ్దాలుగా ప్రభుత్వానికి సేవ చేసి పదవీ విరమణ చేసిన వారికి సైతం వారి హక్కుగా రావాల్సిన ప్రయోజనాలు అందకపోవడం వారి ఆవేదనకు అద్దం పడుతోంది. సుమారు 22,000 కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలను కొత్త ప్రభుత్వం వెంటనే చెల్లించి తమను ఆదుకోవాలని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ముక్తికంఠంతో డిమాండ్ చేస్తూ ఉన్నారండి. మొదటగా పదవీ విరమణ చేసిన వారి ఘోష అండి. అందని ప్రయోజనాలు, తీరని నిరీక్షణ. పదవీ విరమణ తర్వాత ప్రశాంత జీవితం గడపాలనుకున్న ఉద్యోగులకి కన్నీళ్లే మిగులుతూ ఉన్నాయి. రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టీయు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సాయి శ్రీనివాస్ రఘునాథ్ రెడ్డి ఈ సమస్య తీవ్రతను వివరించారు. గ్రాట్యుటీ బకాయిలండి. గత 10 నెలలుగా రిటైర్ అయిన వారికి అత్యంత కీలకమైన గ్రాట్యుటీని ప్రభుత్వం చెల్లించడం లేదు. ఇక సరెండర్ లీవ్ ఈఎల్ బకాయిలు గత 3 ఏళ్లుగా సరెండర్ లీవ్కి సంబంధించిన చెల్లింపులు పూర్తిగా నిలిచిపోయాయి. కమ్యూటేషన్ మాత్రమే అండి. ప్రస్తుతం ప్రభుత్వం రిటైర్ అయిన వారికి కేవలం కమ్యూటేషన్ మొత్తాన్ని మాత్రమే అందిస్తూ చేతులైతే దులుపుకుంటుందని, మిగిలిన ప్రయోజనాలు ఊసేత్తటం లేదని వారైతే ఆరోపించారు. ఇక రెండవది ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్లండి. రాష్ట్రంలో పేరుకుపోయిన సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు స్పష్టమైన డిమాండ్లను అయితే ఉంచారండి. 22,000 కోట్ల బకాయిలు చెల్లింపులు, ఉద్యోగులకు పెన్షనర్లకు చెల్లించాల్సిన అన్ని రకాల బకాయిలను అంటే డిఏ కానీ పిఆర్సీ అరియర్స్, గ్రాట్యుటీ ఈఎల్ వెంటనే విడుదల చేయాలి. 12వ పిఆర్సీ ఏర్పాటండి. కాలం చెల్లిన పాత పిఆర్సీ స్థానంలో ఉద్యోగుల ఆకాంక్షలకి అనుగుణంగా 12వ వేతన సవరణ సంఘం పిఆర్సీ కమిటీని తక్షణమే ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన ఉంది. కొత్త పిఆర్సీ అమల్లోకి వచ్చే వరకు ఉద్యోగులకి ఊరటగా మధ్యంతర భృతిని ప్రకటించాలి. బిల్లులు చెల్లింపుల తీరు సగం ఊరట సగం ఆవేదనండి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని బిల్లులు చెల్లింపుల విషయంలో కొంత స్పష్టత వచ్చినప్పటికీ కీలకమైన బకాయిలు మాత్రం పెండింగ్లోనే ఉన్నాయి. ముఖ్యంగా చెల్లింపులు జరుగుతున్న బిల్లులు కొంత ఊరటైతే లభిస్తుందండి. పెన్షనర్లకు ప్రతి నెల మొదటి పని దినాన క్రెడిట్ అవుతున్నాయి. జీతాలు కూడా మొదటి పని దినం సాయంత్రం లేదా మరుసటి రోజు ఉదయానికైతే జమ అవుతున్నాయండి. ఇక సప్లిమెంటరీ మరియు ఎరియర్ బిల్లులు నెలలో 10, 15 అంటే 10 నుండి 15వ తేదీ, 20 నుంచి 25వ తేదీ మధ్య క్లియర్ అవుతూ ఉన్నాయి. ఇక సిపిఎస్ వాటా గమనించినట్లయితే ప్రభుత్వ వాటాతో సహా అదే నెలలో ఉద్యోగుల ప్రాన్ ఖాతాలోకి జమ అవుతుంది. ఇక జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్లు ఫైనల్ పేమెంట్స్ గమనించినట్లయితే నెలకోసారి క్లియర్ చేస్తూ ఉన్నారు. కమ్యూటేషన్ బిల్లులు నెలలోపే క్రెడిట్ అవుతున్నాయండి.
ఇక ఎప్పటికి చెల్లిస్తారో తెలియని బిల్లుల నిరీక్షణ అయితే ఈ విధంగా ఉంది. సరెండర్ లీవ్ బిల్లులు దాదాపుగా 3 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయి. గ్రాట్యుటీ బిల్లులు వచ్చేసి 15 నెలలుగా పెండింగ్లోనే ఉన్నాయి. డిఏ అరియర్స్ వచ్చేసి జూలై 2018 నుండి రావాల్సిన బకాయిలు ఇప్పటికీ చెల్లించలేదు. ఇక 11వ PRC arrears 2022 జనవరి నుండి రావాల్సిన బకాయిలు ఎప్పుడు ఇస్తారో కూడా తెలియని పరిస్థితి. ఇక ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ టీఏ బిల్లులు కనుక చూసినట్లయితే ఏడాదికి పైగా పెండింగ్లోనే ఉన్నాయి. ఇక కార్మిక చట్టాలపై ప్రభుత్వ స్పష్టత అండి. మరోవైపు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కార్మికుల పని గంటలపై స్పష్టతనైతే ఇచ్చారు. వారానికి 48 గంటలే అని చెప్పి రోజువారీ పని గంటలను 9 నుండి 10కి పెంచిన వారానికి గరిష్ట పని పరిమితి 48 గంటలుగానే కొనసాగుతుంది. ఓవర్ టైం పెంపు అండి. త్రైమాసికానికి ఓవర్ టైం పరిమితిని 75 గంటల నుండి 144 గంటలకు పెంచారు. దీనిని రెట్టింపు వేతనం కూడా వర్తిస్తుందండి. ఇక తమ సమస్యలపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటుందని, తమకు న్యాయం చేస్తుందని చెప్పి లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్లు కూటమి ప్రభుత్వంపై ఆశకైతే ఎదురు చూస్తూ ఉన్నారండి. ప్రభుత్వం వీటన్నింటినీ కూడా సానుకూలంగా స్పందించి ఇవన్నీ కూడా తొందరలోనే క్లియర్ అవుతాయని ఆశిద్దాం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.